Peddapalli ACP గజ్జి కృష్ణకు పెద్దపల్లి జిల్లా వెలమ సంఘం నాయకుల ఫిర్యాదు. వెలమ సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పై తగిన చర్యలు తీసుకోవాలని వినతి. ఫలించనున్న పెద్దపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినుల పోరాటం. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కేటాయించిన 2 కోట్ల రూపాయల ఎమ్మెల్యే నిధులతో త్వరలోనే ప్రారంభం కానున్న నూతన భవన నిర్మాణం. రైతులు వరి పంట కాకుండా చిరుధాన్యాల పంటల వైపు దృష్టి సారించాలి. పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారీ వర్షం, జలమయంగా మారిన రోడ్లతో ఇబ్బంది పడ్డ వాహనదారులు, పట్టణ ప్రజలు. అకాల వర్షానికి పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో తడిసి ముద్దైన వరి ధాన్యం, వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన వడ్లు తొందరగా కాంటాలు వేసి న్యాయం చేయాలంటున్న రైతులు. సంవత్సర కాలంలో 1000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసుకోవడం విజయరమణారావు లాంటి పరిణితి గల రాజకీయ నాయకులకే సాధ్యం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాడూరి శ్రీమన్నారాయణ. ధాన్యం కొనుగోలు చేసిన 2 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ. అప్పన్నపేట PSCS chairman Chintapandu Sampath.